Hello friends, welcome to Telugu audio story. మీరు కనుక ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అలాగే ఈ స్టోరీపై మీ వాల్యుబుల్ ఒపీనియన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి. ఇక కథలోకి వెళ్దామా?
చెలీ నీవెవరో పార్ట్ సిక్స్టీ టూ చూసే ముందు పార్ట్ సిక్స్టీ వన్ చూడండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. సహనం నశించిన కోపంతో తిడుతున్న చైత్రను ఫ్లోర్ మీద ఎలా పడ్డాడో అదే పొజిషన్లో ఉండి ఒక ఐబ్రో రైజ్ చేసి చూస్తూ ఉన్నాడు రాణా. తోలు బొమ్మలాట చూస్తున్నట్టుంది అతని సైడ్ నుంచి. అస్సలు ఎటువంటి ఫీలింగ్ లేదు డెవిల్ బాబు ఫేస్లో. లక్కీ మీద నువ్వు చూపిస్తున్న ప్రేమకు ఒక్క క్షణం నా అంచనా తప్పేమో అనిపిస్తుంది. తప్పుగా ఆలోచిస్తున్నానేమో, నేను సరిగ్గా అర్థం చేసుకోలేకపోతున్నానేమోనని ఒకటికి వంద సార్లు నాను నేనే ప్రశ్నించుకుంటున్నాను. But I'm always correct, you are such a rogue అని తూటాల్లో వచ్చాయి చైత్ర మాటలు. Hundred percent heartless person, but నన్ను మాత్రం నన్ను మాత్రం ఇలా చంపుకు తినకు అంటున్న చైత్ర ఆవేదన తారాస్థాయికి చేరిపోయి రెండు చేతులు జోడించి, నా బిడ్డ కోసం నేను బ్రతకాలి, నీలాంటి వాడి నీడ కూడా నా బిడ్డ మీద పడకుండా వాడిని కాపాడుకోవాలి, స్టే అవే ఫ్రమ్ అస్ అనేసి వడివడిగా లక్కీ సైడ్కి వెళ్ళబోతున్న తన రిస్ట్ పట్టుకున్న రాణా తనను తగలబెట్టేసేలా చూస్తున్న చైత్ర కళ్ళలోకి చూస్తూ లేచి నిలబడ్డాడు. తన ఆవేశాన్ని ఆవేదనను కూడా ఏమాత్రం లెక్క చేయని రాణాను ఏం చేసినా తప్పు లేదు అనిపిస్తూ ఉంటే అసహ్యంగా తల పక్కకు తిప్పేసింది చైత్ర. ఆస్కర్ పర్ఫార్మెన్స్ ఆపేసావు అనుకున్నా, వేరే లెవెల్లో ఎరగదీస్తున్నావు. బట్ నువ్వు ఎంత మెలో డ్రామా ప్లే చేసినా నేను నీ ట్రాప్లో పడను. అమ్మగా నువ్వు కరెక్ట్ కావచ్చు, బట్ ఆడదానిగా నిన్ను ట్రస్ట్ చేయను. మీ ఆడవాళ్ళందరూ ఒకటే. ప్రేమగా నెత్తిన పెట్టుకున్న మరుక్షణం పాతాళానికి తొక్కేస్తారు, నమ్మించి గొంతు కోసేస్తారు అని కటువైన మాటలతో తన కోపాన్నంతా వెళ్ళకక్కి బయటకు వెళ్ళాడు రాణా. ఆ మాటకి బాధగా అనిపిస్తున్నా అటువంటి అవసరం తనకి లేదు గనక వాటికి పెద్దగా రియాక్ట్ అవ్వలేదు చైత్ర. కళ్ళు తుడుచుకొని లక్కీ దగ్గరికి వచ్చింది. హైదరాబాద్ ఆఫ్టర్నూన్ టైంకి నిద్ర లేచిన నేహ తను ఎక్కడున్నది చూసుకొని తల బరువుతో బెడ్ దిగింది. తాగిన మత్తులో ఏది గుర్తులేని నేహ ఈ టైంకి ఎయిర్పోర్ట్లో ఉండాలి కదా అని అనుకుంటూ తన ఫోన్ వెతికి పట్టుకుని ఉదయ్కి కాల్ చేసింది. ఫోన్ లిఫ్ట్ చేయలేదు తను. మత్తులో ఉన్న నేహతో లిమిట్స్ దాటి బిహేవ్ చేసినందుకు ఆ డిస్టర్బెన్స్లోనే ఉన్నాడు. బ్రష్ చేసి మెస్సీ హెయిర్కి బ్యాండ్తో టై చేసి ఉదయ్ రూమ్కి వచ్చింది నేహ. డోర్ ఓపెన్ చేసిన ఉదయ్ ఫేస్ మరింత భయంకరంగా ఉంటే నాకన్నా ఎక్కువ తాగావా అంటూ డోర్ స్టెప్లో ఉన్న తనను తోసుకుంటూ రూమ్లోకి వచ్చింది. అది నార్మల్ ఏసీ రూమ్. చుట్టూ కళ్ళు తిప్పి చూస్తూ నాకు కూడా ఇలానే నార్మల్ రూమ్ అలాట్ చేయకుండా ఎందుకు సూట్ రూమ్ తీసుకున్నావు అని అడుగుతూ బెడ్ మీద కూర్చుంది. నువ్వు నేను ఒక్కటి కాదు నేహ, లగ్జరీస్లో పుట్టి పెరిగిన నీకు ఇదంతా కష్టంగా ఉంటుంది అని అప్పటికే రంగు మారిపోయిన నేహ ఫేస్ చూస్తూ, రేపు రిజిస్ట్రేషన్ వర్క్ ఉంది, అది ఫినిష్ అయ్యాక మనం స్టార్ట్ అవుదాం అని ఇన్ఫర్మేషన్ ఇచ్చి నువ్వు రూమ్కి వెళ్ళు అంటూ వాష్రూమ్లోకి వెళ్ళాడు ఉదయ్. వీడికి అప్పుడప్పుడు దెయ్యం పడుతుంది. మార్నింగ్ వరకు ఫుల్గా నాతో ఎంజాయ్ చేసిన వాడికి సడన్గా ఏమైంది అని చిటపటలాడుతూనే వాష్రూమ్ దబ్బ దబ్బ బాదేసి ఫ్రెష్ అయ్యిరా షాపింగ్కి వెళ్దాం అంటూ తన రూమ్కి వచ్చేసింది నేహ. ఫ్రెష్ ఫుడ్ ఆర్డర్ పెట్టి వెయిట్ చేస్తున్న నేహ ఇంకా ఉదయ్ రాకపోవడంతో మళ్ళీ కాల్ చేసింది. ఫస్ట్ రింగ్కి లిఫ్ట్ చేసి రిజిస్ట్రేషన్ వర్క్ మీద బయటకు వచ్చాను, క్యాబ్ బుక్ చేస్తాను, నువ్వు వెళ్ళు అని వెంటనే కాల్ కట్ చేసిన ఉదయ్ క్యాబ్ బుక్ చేశాడు. అది క్యాన్సిల్ చేసిన నేహ నీ వర్క్ ఫినిష్ చేశాక వచ్చి తీసుకెళ్ళు అని ఉదయ్కి మెసేజ్ చేసి డ్రెస్ చేంజ్ చేసుకొని ఆర్డర్ ఇచ్చిన ఫుడ్ రావడంతో తినేసి బెడ్ ఎక్కి ముసుగు తన్నింది. గిల్టీ ఫీలింగ్తో నేహని అవాయిడ్ చేస్తున్న ఉదయ్ రూమ్లోనే ఉన్నాడు. మెసేజ్ చూసి రెండు చేతులతో తల గట్టిగా పట్టుకొని బెడ్ మీద అడ్డంగా పడిపోయిన తనకి ఇక ఆకలి మీదకు పోలేదు ధ్యాస. రాత్రి మొత్తం కళ్ళు మూయకుండా లక్కీని చూసుకుంటూనే ఉంది చైత్ర. విష్ణువర్ధన్ గారు అండ్ ఆంటీ రాణా కోపానికి జడిసి తమ రూమ్లోకి వెళ్ళిపోతే డెవిల్ బాబు మాత్రం ఆ రూమ్ బయటే ఒంటరిగా మిగిలిపోయాడు. మనిషితో పాటు మనసు కూడా ఒంటరిగా ఉన్న ఫీలింగ్. ఆ ఒంటరితనంతో రాణా ఆలోచన ఎన్ని విధాలుగా పోతుందో అతనికి మాత్రమే తెలుసు. మార్నింగ్ అవుతూ ఉండగా మెడిసిన్ ఎఫెక్ట్ తగ్గడం అండ్ టెంపరేచర్ కూడా కంట్రోల్ కాకపోవడంతో బ్రీతింగ్ హెవీగా మారిన లక్కీని డాక్టర్కి ఫోన్ చేసి వెంటనే హాస్పిటల్కి తీసుకుని వెళ్ళారు. ఐసీయూలో ఆక్సిజన్ మాస్క్తో అన్కాన్షియస్గా ఉన్న లక్కీని గ్లాస్ డోర్ నుండి చూస్తున్న రాణా అంతకంతకు ఉగ్రంగా మారుతూ ఉంటే చైత్రను బలవంతంగా అక్కడి నుండి తీసుకెళ్లారు ఆంటీ. డెవిల్ బాబు తన కోపాన్ని మొత్తం చూపించేది చైత్ర మీదనే కదా. అసలుకే పసివాడి వలన కుమిలిపోతున్న తను ఇంకా అయ్యగారి కోపానికి కూడా బలవుతుందని భయంతో తీసుకెళ్ళిపోయారు. తిరిగి చూసిన డెవిల్ బాబుకు చైత్ర ప్లేస్లో విష్ణువర్ధన్ గారు కనిపించేసరికి పళ్ళు బిగించి గోడకి పంచిచ్చిన రాణా కోపానికి బిక్క చచ్చిపోయారు పాపం. యుద్ధానికి వెళ్తున్నట్టు పెద్ద పెద్ద అడుగులతో రాణా వెళ్తూ ఉంటే వీడి కోపాన్ని భరించడం కష్టమే, ప్రేమను భరించడం కూడా కష్టమే. ఫ్యూచర్ ఎలా ఉంటుందో ఏంటో అని నెమ్మదిగా ఊపిరి తీసుకుంటూ ఫోన్ తీసుకున్న విష్ణువర్ధన్ గారు ప్రతాప్ వర్మకి కాల్ చేశారు. స్క్రీన్ మీద విష్ణువర్ధన్ నేమ్ చూసిన అసిస్టెంట్ ఇయర్ ఫోన్స్ ప్రతాప్ వర్మ గారి చెవిలో పెట్టి, ఫోన్ ఆన్ చేసి ఆయన కాళ్ల పక్కన పెట్టి దూరంగా వెళ్ళాడు. చెప్పరా, what is the news అని ఎగ్జైట్మెంట్తో కొడుకు గురించి చెప్తారనుకుని అడిగిన ప్రతాప్ వర్మకి లక్కీ హెల్త్ అప్సెట్ అయింది అని చెప్పడంతో ఒక్కసారిగా డల్ అయిపోయారు ప్రతాప్ వర్మ. ఏంట్రా అలా అంటున్నావు, పార్టీలో దిష్టి తగిలిందా? చైత్ర చాలా కేర్ఫుల్గా ఉంటుంది కదా అని అయినా కంగారుతో ప్రశ్నిస్తూ ఉంటే, బై బర్త్ వాడికి హెల్త్ ఇష్యూ ఉంది. ప్రెగ్నెన్సీ టైంలో చైత్ర తీసుకున్న ప్రెషర్ వాడి గ్రోత్ మీద ఎఫెక్ట్ పడిందని డాక్టర్ చెప్పాకే నాకు కూడా తెలిసింది అని లక్కీ హార్ట్ ఇష్యూస్ గురించి చెప్పి వాడిని గాజు బొమ్మలా చాలా కేర్ఫుల్గా చూసుకుంటుంది. బట్ అనుకోకుండా మాకు జరిగిన యాక్సిడెంట్ వల్ల ఇప్పుడు ఈ విషయం బయటపడింది, లేకపోతే ఎప్పటికీ తెలిసేదే కాదేమో అని అంటూ ఉంటే, యాక్సిడెంట్ ఏంటి అని కంగారుగా అడిగారు ప్రతాప్ వర్మ. చిన్నదేరా, no issues, just heavy snow వల్ల కార్ స్కిడ్ అయింది. ఆ టెన్షన్తో వెనక ముందు ఆలోచించకుండా పసివాడితో బయటకు వచ్చింది అని చైత్ర గురించి చెప్పిన విష్ణువర్ధన్ కార్ బ్రేక్ ఫెయిల్ అయిందని మాత్రం చెప్పలేదు. తనతో ఉన్న వాళ్ళ గురించి చాలా కేర్ తీసుకుంటుంది, నేను అది అబ్జర్వ్ చేశాను. అండ్ చైత్ర సెల్ఫ్ రెస్పెక్ట్, ఎవ్వరి ముందు తల వంచదు, ఎవ్వరి సింపతి కోరుకోదురా, అందుకే లక్కీ విషయం మాకెవ్వరికీ తెలియలేదు అని చైత్ర గురించి గొప్పగా చెప్తూనే బాబు కండిషన్ ఏంటి అని అడిగారు ప్రతాప్ వర్మ. వయసు పెరిగే కొద్దీ నార్మల్ అవుతుందని చెప్పారు. అప్పటి వరకు డైలీ మెడిసిన్ యూజ్ చేయాలి. At the same time breathing issues రాకుండా కేర్ తీసుకోవాలి. ప్రెజెంట్ వాడి బ్రీత్ నార్మల్ అయ్యి టెంపరేచర్ కంట్రోల్లోకి వస్తే చాలని డాక్టర్స్ చెప్పింది చెప్పి ఈవినింగ్ డిశ్చార్జ్ చేస్తారు అని అనటంతో టేక్ కేర్ ఆఫ్ హర్ అని చైత్ర గురించి చెప్పారు ప్రతాప్ వర్మ. నెలకి పాతిక వేలు సంపాదించే వాళ్ళు కూడా డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్లో ఉండడానికి చూస్తారు. Approximately one lakh monthly salary తీసుకుంటున్న చైత్ర అంత చిన్న రూమ్లో వాడితో అడ్జస్ట్ అవ్వడానికి కారణం లక్కీ హెల్త్. ప్రతి రూపాయి అతి జాగ్రత్తగా లెక్క వేసుకుని ఖర్చు పెడుతూ ఎవ్వరి హెల్ప్ ఎవ్వరి సపోర్ట్ తీసుకోకుండా లక్కీకి quality treatment, best food, best medicines provide చేస్తున్న చైత్ర ప్రతాప్ వర్మ ఆలోచనలో ఇంకా ఒక మెట్టు పైకెక్కింది. అన్నీ అందుబాటులో ఉండి కాళ్ళు కదపకుండా సాగుతున్న రుద్రాని చైత్రను తక్కువ చేసిన మాటలు గుర్తొచ్చి ఆ క్షణం చెల్లెల మీద అసహనం కూడా కలిగింది. విష్ణువర్ధన్ పంపిన ఫొటోస్లో లక్కీని చూస్తూ, అదృష్టవంతుడివిరా, నీకేమీ కాదు, కేవలం నీకోసమే బ్రతికే మీ అమ్మున్నంత వరకు నీకేమీ కాదు అని దృఢంగా పలికింది ఆయన కంఠం. కడుపు నిండా తిని కంటి నిండా నిద్రపోయి లేచిన నేహ బెడ్ దిగడానికి ముందుగానే ఉదయ్కి కాల్ చేసి ఆ ఫోన్ స్విచ్ ఆఫ్ రావడంతో ఒళ్ళు మండి విసవిస ఉదయ్ రూమ్కి వచ్చి తలుపులు బాధేస్తూ ఉంటే ఇక తప్పదని తీశాడు Uday. What happen to you?
అంటూ గజనీలా గంటకోసారి నీ మైండ్ చేంజ్ అవుతుందా? రూమ్లో ఉండి ఎందుకు మొబైల్ స్విచ్ ఆఫ్ చేశావు, ఎందుకు నన్ను అవాయిడ్ చేస్తున్నావు అని డోర్ స్టెప్ దగ్గర నిలబడి శివాలెత్తుతున్న నేహ గొడవకి ఎవరైనా చూస్తే ప్రాబ్లం అవుతుంది అని తన చెయ్యి పట్టుకొని లోపలికి లాక్కొచ్చాడు ఉదయ్. బ్యాటరీ డెడ్, చూసుకోలేదు, దీనికి ఎందుకంత అరుస్తున్నావు అని ఉదయ్ కూడా సీరియస్గా చెప్పేసరికి, ఏది నీ ఫోన్ ఇవ్వు, give me, I want to check it అని బటర్ బాబుని కార్నర్ చేసిన నేహని కళ్ళు చిన్నవి చేసి అసహనంగా చూశాడు ఉదయ్. అగైన్ లై అని సీరియస్ అవుతున్న నేహ కళ్ళల్లో తడి తెర్లుతూ ఉంటే, please Neha, don't think crazy, నా వర్క్లో నేను బిజీగా ఉన్నాను, I already said you, వర్క్లో పడితే నాకు నేనే గుర్తుండను, నువ్వు ఇలా ప్రతి చిన్నది పాయింట్ అవుట్ చేసి నన్ను కార్నర్ చేస్తూ ఉంటే I can't take it anymore అని సీరియస్గా చెప్పేసరికి, is it true అని కళ్ళ నిండా నీళ్లతో చిన్నగా వెక్కుతూ ఉక్రోషంగా అడిగింది నేహ. నువ్వు నమ్మినా నమ్మకపోయినా అదే నిజం అని గట్టిగా చెప్పిన ఉదయ్, రేపు మార్నింగ్ రిజిస్ట్రేషన్కి నువ్వు ఇంపార్టెంట్, నీ పేరు మీద ప్రాపర్టీ రిజిస్ట్రేషన్ అవుతుంది అనేసి డ్రాయింగ్ రూమ్ దగ్గరికి వెళ్ళి అప్పటి వరకు సెట్ చేసుకున్న పేపర్స్ ఫైలింగ్ చేస్తూ ఉంటే నెమ్మదిగా అతని పక్కకు వచ్చి నిలబడి సారీ అని అంది నేహ. ఏదో ముక్తసరిగా it's okay అన్నాడే కానీ తల తిప్పి కూడా చూడలేదు ఉదయ్. బట్టర్ బాబు చూడకపోతే ఏమైంది, మేం చూస్తాం సీరియస్గా వర్క్లో లాక్ చేసిన ఉదయ్ హెడ్ కిందగా తన హెడ్ని తీసుకొచ్చి బయటకు వెళ్దాం అంది క్యూట్ స్మైల్ ఫేస్తో. ఒక్క సెకండ్ నేహ అప్రోచింగ్కి బ్లాంక్ మైండ్తో కళ్ళు పెద్దవి చేసి చూసిన ఉదయ్ అప్పుడే విరిసిన రోజా పువ్వు లాంటి తన నవ్వుకి don't be childish అంటూ ఫైల్ తీసుకొని పక్కకు వెళ్ళిపోయాడు. I like this with you అంటూ ఉదయ్ వెనకే వెళ్ళిన నేహ, మన షాపింగ్ ప్లాన్ చేసావు కదా, ఇప్పుడు తీసుకువెళ్ళు, చార్మినార్లో పర్ల్స్ ఫేమస్ అంట కదా, మమ్మీ కూడా చెప్పింది, తీసుకోవాలి అని అంటూ ఉంటే క్వశ్చన్ మార్క్ ఎక్స్ప్రెషన్ ఉదయ్ ఫేస్లో. నాకు నీలా అబద్ధం చెప్పే అలవాట్లేదు, కావాలంటే మమ్మీకి కాల్ చేసి మాట్లాడు అనింది తనని ట్రస్ట్ చేయడం లేదని ముఖం ముడుచుకొని. నో నీడ్ అని ఇండైరెక్ట్గా ఓకే చెప్పిన ఉదయ్ ఓన్లీ షాపింగ్ అని కండిషన్గా చెప్తూ ఉంటే రేపు నాకు ఫీవర్ వస్తుంది అంటూ క్రాస్ లెగ్స్తో బెడ్ మీద కూర్చుంది నేహ. బ్లాక్మెయిల్ చేస్తున్న నేహ రెక్లెస్ బిహేవియర్కి సీరియస్గా చూశాడు ఉదయ్. నా రూమ్ కన్నా నీ రూమే ప్లెజెంట్గా ఉంది, I want to stay here అంటూనే బెడ్ మీదకి వాలిపోతున్న తను ఆడుకోవటం స్టార్ట్ చేసిందని పళ్ళు బిగించి ఫైల్ని విసిరి కొట్టినట్టే టేబుల్ మీద పడేసిన ఉదయ్ వెళ్దాన్రా అంటూ వాలెట్, కార్ కీస్, మొబైల్ తీసుకున్నాడు. That's the point, నీ వీక్నెస్ ఏంటో ఇప్పుడు నాకు అర్థమైంది అని హుషారుగా పైకి లేచిన నేహ ఇక చూపిస్తా ఈ నేహ అంటే ఏంటో అని ఎగురుకుంటూ రూమ్ దాటితే డోర్ లాక్ చేసి తనని ఫాలో అయ్యాడు ఉదయ్. చార్మినార్కి స్టార్ట్ అయిన జర్నీ పర్ల్ షాపింగ్ ఫినిష్ చేసుకుని సిటీ అవుట్కట్స్లో ఉన్న యూత్ పబ్లో బ్రేక్ వేసుకుంది. హెవీ డ్రింక్ చేయకూడదు, టెన్కి స్టార్ట్ అవ్వాలి, ఆఫ్టర్ that ఒక్క సెకండ్ కూడా ఉండను, వదిలేసి వెళ్ళిపోతాను అని కండిషన్స్ చెప్తున్న ఉదయ్ లిప్స్ తన ఫింగర్స్తో క్లోజ్ చేసి don't act like mummy, నన్ను వదిలేసి వెళ్ళడం ఇంపాసిబుల్ అని కాన్ఫిడెంట్గా చెప్పిన Neha I want to enjoy this night, stay with me అంటూ సీతాకోక చిలుకలా ఎగురుకుంటూ వెళ్ళి గుంపులో గువ్వ పిట్టలా దూరిపోయింది. స్టే విత్ మీ ఎంత సింపుల్గా చెప్పావు నేహ, నీతో ఉండడం నా ప్రాబ్లం కాదు, నీతో ఉంటే నాకు నేను లేకుండా పోతున్నాను అని తనకు తానే ఫీల్ అవుతున్న ఉదయ్ డాన్స్ చేయడానికి రమ్మని పిలుస్తున్న నేహతో you enjoy that అనేసి బార్ కౌంటర్ దగ్గరికి వెళ్ళి కూర్చున్నాడు. నా సొంతం చేసుకోవాలి అనుకున్న టైంలో నాకు దూరంగా ఉన్నావు, మరొకరికి సొంతమవుతున్న ఈ టైంలో ఇంత క్లోజ్గా నాతో మూవ్ అవుతున్నావు, ఎందుకు నాకు మాత్రమే ఇలా జరుగుతుంది అని ఫ్రస్ట్రేట్ అవుతూ ఆ పెయిన్ కంట్రోల్ చేయడానికి టూ పెగ్స్ అని స్టార్ట్ చేసిన వాడు ఎంతసేపు ఎన్ని పెగ్స్ కంటిన్యూ చేశాడో కౌంటే లేదు. తనతో ఎగురుతున్న పక్కవాడిని టైం అడిగి టెన్ అని చెప్పగానే నా ఇష్టానికి వదిలేశాడు. అరుస్తాడు కానీ ఆ కోపాన్ని మెయింటైన్ చేయలేడు అని నవ్వుకుంటూ ఉదయ్ దగ్గరికి వచ్చింది నేహ. అప్పటికే పెగ్గు మీద పెగ్గు వేసిన ఉదయ్ మత్తుగా కైపుగా తూలుతూ ఉంటే అప్పుడే ఫినిష్ చేసావా అంటూ తన కోసం ఆర్డర్ చేసిన షాట్స్ నేహతో పోటీగా మళ్ళీ స్టార్ట్ చేశాడు ఉదయ్. చదువులో పోటీ పడితే ర్యాంక్స్ వస్తాయి, గేమ్స్లో పోటీ పడితే గోల్డ్ మెడల్స్ వస్తాయి, మరి మందులో పోటీ పడితే మత్తు తలకెక్కి ఆ తిక్కతో ఢీ అంటే ఢీ అని స్టేజ్ మొత్తం దద్దరిల్లేలా డాన్స్ చేస్తూ గోలు గోల పెడుతున్న ఇద్దరిని పబ్ యాజమాన్యం బిల్ వసూలు చేసుకుని బయటకు తోసేసింది. ఇడియట్స్, రాస్కెల్స్, స్క్రౌండల్స్, మిమ్మల్ని లైన్లో నిలబెట్టి షూట్ చేసి పారేస్తా, మా బావ వస్తే ఒక్కొక్కడి బోన్స్ బ్రేక్ చేసేస్తాడు అని బావ గొప్పలు పారాయణం కట్టి తిట్లతో తాళం వేస్తున్న తనతో పాటుగా మా ఈగో కింగ్ లెగ్గు పెడితే అందరికీ ధింతాన ధింతాన ఒక్కడు కూడా ఉండడు అని నేహతో జత కట్టాడు ఉదయ్. ఇద్దరి గోలకి సెక్యూరిటీకి వార్నింగ్ రావడంతో స్వయంగా పబ్ సొంత కారులో ఉదయ్ నేహ ఇద్దరిని పట్టుకొచ్చి హోటల్ రిసెప్షన్లో పడేసిపోయారు. అతి కష్టంగా రిసెప్షన్ వాళ్ళు అండ్ సెక్యూరిటీ కలిసి ఇద్దరిని పైకి తీసుకువెళ్తూ ఉంటే నా రూమ్ అంటే నా రూమ్ అని చిన్న పిల్లల గొడవ పడుతున్న ఇద్దరి గోలకి చిరాకు పుట్టి ఫైనల్గా నేహ రూమ్లో వదిలేశారు. అతని దగ్గర మాత్రమే కంప్లీట్ ఒరిజినల్ క్యారెక్టర్తో ఫ్రీ బర్డ్లా ఉండగలిగే నేహ నేహ దూరమవుతున్న ఆవేదనతో నలిగిపోతున్న హృదయంలోని ప్రేమను బంధించిన ఉదయ్. తలకు ఎక్కిన మత్తు ఇద్దరిలోని నిజాలు బయటకు తవ్వుతూ ఉంటే హద్దులు లేని సాన్నిహిత్యంతో బెడ్ మీదకి చేరిన వాళ్ళిద్దరి మధ్యన ఆ రాత్రి ఎలా ముగుస్తుందో తెల్లారేకే తెలుస్తుంది. స్విట్జర్లాండ్. తన హెల్త్ కండిషన్ ఏంటో వన్ పర్సెంట్ కూడా ఐడియా లేని లక్కీ ఈవినింగ్ టైంకి సెట్ అయ్యాడు. బ్రీతింగ్ నార్మల్ అవ్వడంతో లైట్ టెంపరేచర్ ఉన్నా తీసుకువెళ్ళిపోవాలని ఫిక్స్ అయిన రాణా డిశ్చార్జ్ ఫార్మాలిటీస్ కంప్లీట్ చేశాడు. రిసార్ట్కి వద్దు, ఇంటికి రమ్మని ఆంటీ అంకుల్ ఎంతగా చెప్తూ ఉన్నా ఒక్క సీరియస్ లుక్ ఇచ్చాడు. అటు లక్కీతో ఇటు రాణాతో పూర్తిగా అలసిపోయి ఉన్న తనకి ఇప్పుడు డెసిషన్ చెప్పే ఇంట్రెస్ట్ కూడా లేదు. లక్కీని ఒడిలో పెట్టుకుని ఉంది తను. వాడి ఫేస్ చాలా డల్గా పీక్కుపోయి ఉంది. బాడీ టెంపరేచర్ కన్నా ఎక్కువగా వాడి హార్ట్ తీసుకున్న ప్రెషర్ వాడి ఫేస్లో క్లియర్గా కనిపిస్తూ ఉంది. రెడ్ చిల్లీ కలర్లో ఉన్న డెవిల్ బాబు ఫేస్ చూస్తూనే, ఎందుకు పెద్ద మనిషి యాంగ్రీ బర్డ్లా అలా ఉన్నాడు అని చైత్ర బుగ్గలు పట్టుకుని అడిగాడు లక్కీ. నీకు కోల్డ్ వచ్చింది కదా, నేను లీవ్ పెట్టాను, వర్క్ పెండింగ్లో పడిందని సార్ సీరియస్గా ఉన్నారు అంది వాడికి ఏమాత్రం డౌట్ రాకుండా ఫేస్ నార్మల్గా పెట్టి. భలే మేనేజ్ చేసింది కదా చైత్ర బేబీ. అయితే ఇక్కడే డెవిల్ బాబు బ్రెయిన్కి బ్లాక్ బస్టర్ ఐడియా వచ్చింది. చైత్ర పాప ఆన్సర్తో అంకుల్ ఆంటీ విస్తుపోయి చూస్తూ ఉంటే మూతి బిగించి లేని ఎనర్జీ అరువు తెచ్చుకొని మరీ లిటిల్ యాంగ్రీ బర్డ్లా తన మీద కోపం చూపడానికి ట్రై చేస్తున్న లక్కీ ప్రయత్నానికి సన్నటి నవ్వుతో, what Apple, me mummy leave పెట్టడం మిస్టేక్, నా వర్క్ డిస్టర్బ్ అయింది, then నేను సీరియస్ అయ్యాను, సో what, ఇప్పుడు నువ్వు నాకు పనిష్మెంట్ ఇస్తావా అంటూ రివర్స్ కౌంటర్ ఇచ్చాడు. బాబు కౌంటర్కి లిటిల్ బాబు నార్మల్గా ఉంటాడా? దగ్గరికి రమ్మని చూపుడు వేలుతో పిలిచి వచ్చిన రాణ రెండు చెంపలు వాయించి పిక్ మీ అప్ అంటూ రెండు చేతులు పైకి చాచాడు. చైత్రని సూటిగా వాడిగా చూస్తూనే లక్కీని తన చేతుల్లోకి తీసుకున్న రాణా వాడిని గట్టిగా గుండెలు కదుముకొని అప్పటి వరకు హోల్డ్ చేస్తున్న ప్రెషర్ని రిలీవ్ చేశాడు. అన్ఎక్స్పెక్టెడ్ కౌంటర్కి ప్రిపేర్డ్గా లేని చైత్ర ముందు ఇబ్బంది పడినా ఫేస్ చేయక తప్పదని హార్ట్ని ప్రిపేర్ చేసుకుంటూ నెమ్మదిగా బెడ్ దిగి థింగ్స్ మొత్తం ప్యాక్ చేస్తూ ఉంది. అంటే డెవిల్ బాబు తీసుకెళ్ళని చోటుకి వెళ్ళడానికి ప్రిపేర్ అయింది. మరి ఇప్పుడు డెవిల్ బాబు చైత్ర పాపని ఎక్కడికి తీసుకెళ్తున్నాడు? రాణా హనీమూన్ ట్రిప్ చైత్రతో సక్సెస్ కానుందా? హైదరాబాద్లో నేహ ఉదయల పరిస్థితి ఏమిటి? తాగిన మత్తులో ఉదయ్ తన మనసులోని మాటను నేహకు చెప్పేస్తాడా? ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ని ఫాలో చేయండి. అలానే ఈ ఎపిసోడ్ని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye friends.